జై శ్రీరామ్. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఇప్పుడు మనం ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను మాట్లాడుకుందాం. ఇటీవల జరిగినటువంటి ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్లో దురదృష్టవశాత్తు 240 మందికి పైగా ప్రయాణికులు మృతి చెందడం చాలా బాధాకరం. అయితే మన జీవితంలో ఇలాంటి ప్రమాదాలు చాలా చూస్తున్నాం. ఇలాంటి ప్రమాదాలు జరగడానికి యాంత్రికమైనటువంటి తప్పిదాలు, మానవ తప్పిదాలు మొదలైనటువంటివన్నీ కూడా మనం కారణాలుగా చెప్పుకుంటూ ఉన్నాం. కొన్ని ప్రకృతి సిద్ధమైనటువంటి కారణాలు కూడా ఉంటాయి. అయితే కొన్ని దైవికమైనటువంటి కారణాలు ఉంటాయి. ఈ దైవికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కారణాలు, వాటికి పరిష్కారాలను గురించి మాత్రం ఎవరు కూడా దృష్టి పెట్టరు. ఎందుకంటే ఒకప్పుడు మన దేశంలో ఆధ్యాత్మికత చాలా బలంగా ఉండేది. ఆ కాలంలో తపశ్శక్తి సంపన్నులైనటువంటి మహర్షులు ఉండేవారు, వేద విద్యా పండితులు ఉండేవారు. వారు ప్రభుత్వాలను నడిపించే రాజులకు తగినటువంటి సలహాలను ఇస్తూ ఉండేవారు. ఇప్పుడు కాలం మారిపోయింది, పరిస్థితులు మారిపోయినాయి. ఈ ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్లో విమానం పూర్తిగా కాలిపోయింది. ఆ తర్వాత విమానం కూలిపోయినటువంటి భవనం కూడా కొంతమేరకు శిథిలమైపోయింది. ఈ విమాన ప్రమాదంలో ఎవరైనా బతికి బయటపడ్డారా అంటే విశ్వకుమార్ రమేష్ అని ఒకే ఒక వ్యక్తి మాత్రం దైవానుగ్రహం వల్ల ప్రాణాలతో బతికి బయటపడ్డాడు. అతడిని 11A అనే ఒక సీటు, అది కూడా అతనికి రక్షణగా నిలిచింది.
మానవులు కాకుండా ఈ విమానంలో సురక్షితంగా కాలిపోకుండా దొరికినటువంటి ఒక పదార్థం భగవద్గీత అని కూడా మనం సామాజిక మాధ్యమాలలో విస్తృతంగా ప్రచారం జరగడం చూస్తూ ఉన్నాము. భగవద్గీత నిజంగా మహిమాన్వితమైనటువంటిది, శక్తివంతమైనటువంటిది. అయితే భగవద్గీత సురక్షితంగా ఉంది. మరి ఆ భగవద్గీతను కలిగినటువంటి విమానం అది కూడా భగవద్గీత చేత శక్తివంతమై ఉండాలి. భగవద్గీత యొక్క ప్రభావం చేత విమానంలో ప్రయాణిస్తున్న వారంతా సురక్షితంగా ఉండాలి కదా అని కొంతమంది వ్యాఖ్యానిస్తున్నారు. నిజమే, మనం భగవంతునికి మనోవాక్కాయములతో పూర్తిగా శరణాగతి చేసి ఆ భగవంతుడిని మన పోషకుడిగా, రక్షకుడిగా అంగీకరించి జీవించినట్లయితే తప్పకుండా ఆ భగవంతుడు మన ప్రాణాలను రక్షిస్తాడు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా చెప్పాడు, అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అనన్యమైనటువంటి చింతనతో ఏ భక్తులైతే నన్ను నిరంతరం స్మరిస్తూ ఉపాసిస్తూ ఉంటారో వారి యోగక్షేమాలు నేను స్వయంగా పూని నిర్వహిస్తాను అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా మనకు చెప్పినటువంటి విషయం గమనించవచ్చు. అయితే భగవంతుని పట్ల మరి మనకు అటువంటి పరిపూర్ణమైన విశ్వాసం, భక్తి ఉండాలి. అప్పుడు మాత్రమే భగవంతుడు ఎటువంటి విపత్కర పరిస్థితిలోనైనా సరే మన యొక్క యోగక్షేమాలను విచారిస్తాడు. అందరము భక్తులమని చెప్పుకోవచ్చు, కానీ మన భక్తి యొక్క పర్సంటేజ్ ఎంత అని మాత్రం మనం పరీక్షించుకోవాలి. ఇలాగా మనం వాహనాలలో ప్రయాణిస్తున్నప్పుడు మనకు ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే మన శాస్త్రం కొన్ని మంత్రాలు చెప్పింది. ఆ మంత్రాలు ఏమిటంటే, ఒకటి శివ మహామంత్రం, ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మరొక మహామంత్రం నృసింహ మంత్రం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుం నమామ్యహం. మృత్యోర్మృత్యుం నమామ్యహం. ఎవరైనా సరే ఒక వాహనం మీద ప్రయాణిస్తున్నప్పుడు ఈ శివ మహామంత్రాన్ని, నృసింహ మహామంత్రాన్ని జపించినట్లయితే వారు ఆపదల నుంచి తప్పించుకోగలుగుతారు అని నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఈ విధంగా మీరు కూడా అభ్యాసం చేయండి. ఇక ఈ ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్లో ఎవరైనా సరే ఇంకా ప్రాణాలతో బతికి బయటపడ్డారా, భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులైనారా, మృత్యుంజయులైనారా అంటే నాకు తెలిసి ఒక్క విశ్వకుమార్ రమేష్ కుమార్ మాత్రమే కాకుండా ఇంకా కొంతమంది ఈ ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్లో వారు విమాన ప్రమాదంలో చిక్కుకోకుండా సురక్షితంగా క్షేమంగా ఉన్నారు. వారెవరంటే నాకు తెలిసి ఒక మహిళ, ఆమె వినాయకుడి పూజలో నిమగ్నమై ఉండి ఆమె బయలుదేరవలసినటువంటి విమాన సమయం కూడా దాటిపోయినా కూడా ఇంకా పూజలోనే ఉండి ఆమె ఆ విమానం ఎక్కలేకపోయింది. అందువల్ల ఆమె తన యొక్క టికెట్ను రద్దు చేసుకుంది. ఆమె సురక్షితంగా ఉంది. ఈ విధంగా ఆ రోజు దైవ ప్రేరణ వలన, గాయత్రి ప్రేరణ వలన కొంతమంది ప్రయాణికులు ఎయిర్ ఇండియా ప్లేన్ క్రాష్ జరిగినటువంటి రోజున ఆ విమానం బయలుదేరే సమయానికి అక్కడికి చేరుకోకుండా వారు ఆలస్యం చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళు తమ ప్రయాణం టికెట్లను రద్దు చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా నేను అనుకుంటాను, దైవానుగ్రహం వల్ల మాత్రమే వాళ్ళందరూ కూడా ఏదో ఒక కారణం చేత ఆ విమానాన్ని ఎక్కకుండా, ఆ విమాన ప్రమాదంలో చిక్కుకోకుండా వాళ్ళందరూ కూడా సురక్షితంగా క్షేమంగా ఉన్నారు అని నా ప్రగాఢమైనటువంటి విశ్వాసం. ఇక మనం భగవద్గీత శక్తి విషయం మాట్లాడుకున్నట్లయితే, భగవద్గీత విమాన ప్రమాదంలో అది సురక్షితంగా ఒక్క పేజీ కూడా కాలిపోకుండా అది మనకు లభించింది అంటే భగవద్గీత మనకిచ్చే సందేశం ఏమిటి? అందరికీ కూడా ఎవరైనా సరే మీరు భగవద్గీతను నమ్మండి, భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి వచనాలను నమ్మండి, భగవంతుని పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉండండి. భగవంతుని పట్ల మీరు పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఉన్నట్లయితే, భగవంతుడిని మీరు 100కి 100 పాళ్ళు ఖచ్చితంగా విశ్వసించినట్లయితే మీరు తప్పకుండా ప్రమాదాల నుంచి బయటపడతారు అని మనకు విమాన ప్రమాదంలో మనకు లభించినటువంటి భగవద్గీత ఇచ్చే సందేశాన్ని అందరూ గుర్తించవలసిందిగా నేను కోరుతున్నాను. మీకు నిజంగా ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారాలు.